అండి, నమస్కారం.
నమస్కారం.
Thanks for having me. And first of all, I really like the introduction that you gave, that you actually want to speak to all the girls out there and help them. That's really sweet.
Really really ఇప్పుడు రిద్ధి కుమార్ ఏంటి? రిద్ధి ఏంటి? వృద్ధియా?
Riddhi, R.
రిద్ధి ఏంటి? దాని అర్థం ఏంటి?
Uh, Artham progress.
That's what it is, not Riddhi, it is Vriddhi.
No, it is Riddhi.
It is Riddhi?
Samruddhi is also progress.
Yes, Samruddhi, అభివృద్ధి, అభివృద్ధి,
So it's like like different Samruddhi, Vriddhi, Riddhi, Siddhi, all of that is related to sort of like progress, um, development.
progress, development,
But Riddhi is like, you know, the passionately progressing uh, growth Riddhi.
Riddhi, of course.
<laughs>
And and when పెద్దవాళ్ళు దీవించేటప్పుడు కూడా అభివృద్ధి సిద్ధిరస్తు దీవిస్తారు.
కదా!
ఎస్,
యాక్చువల్‌గా నా ఆహ్, బర్త్ అయినప్పుడు నా అమ్మకి ఆహ్, ఆర్ లెటర్ కావాలి. ఎందుకంటే తను చెప్పింది ఆర్ అయితే రాజయోగ్.
ఓకే, అవును,
రాబ్రీ దేవి కదా! సో, ఆయన కెరియర్ ఎలా ఉంది? ఆయన లైఫ్ స్టోరీ ఎలా ఉంది? రాజ్‌యోగ్‌తో ఆహ్, చాలా పీపుల్‌తో she got to become successful. So, it's said కి ర సే ర మే రాజ్‌యోగ్ హోతా high.
Okay
So, my brother's name is Rishabh and my name is Riddhi.
okay okay so Riddhi అని డెవలప్మెంట్, ప్రోగ్రెస్, మీరు కెరీర్లో బాగా లేదా లైఫ్లో మీ బాగా పెద్దవాళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, చాలా పెద్ద రేంజ్కి వెళ్ళాలి అని తల్లి స్టార్టింగ్ అదే కదా.
అవును. స్టార్టింగ్. <laughs>
అంటే ఎవరి శుభకామన అయినా అదేగా, పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, గొప్ప వాళ్ళు అవ్వాలని.
యాహ్! అవునండి.
మీరు బాగా ఆ పేరుకు తగ్గట్టుగా ప్రోగ్రెస్ సాధించారు అనుకుంటున్నారా?
<laughs> యాహ్! <laughs> Thank you. నేను ట్రై చేస్తా. I'm trying.
చేస్తున్నారు. Okay okay but ఇప్పటి వరకు నడిచిన కెరీర్లో రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, two thousand seventeen, two thousand eighteen అప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే ఎలా అనిపించింది మీ కెరీర్ మీకు?
హ్మ్. రెండు వేలు అచ్చా! <laughs> yeah! ఆ! నాకు చాలా నచ్చింది. ఆహ్, చాలా టీచ్ చేసింది. ఆహ్, నేనప్పుడు ఒక జస్ట్ టీనేజ్ తర్వాత you know when I turn twenty Lover అప్పుడు రిలీజ్ అయింది. And in my twenties is when I started my journey in this career, and it's taught me a lot. It's made me move around, go to different places, meet new people, and uh, I I love the field that I'm in.
This is అంటే చిన్నప్పటి నుంచి మీకు ఇంట్రెస్టా సినిమా ఇండస్ట్రీలోకి రావాలని?
Hmm. చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్‌తో చాలా ఇంట్రెస్ట్ ఉంది. నాకు ఆర్ట్ సే ఎక్స్‌ప్రెషన్ అదే ఆహ్, చాలా నచ్చింది. సో, అప్పుడు నేను సింగింగ్, డాన్సింగ్, పెయింటింగ్, రైటింగ్ వేరే వేరే ఆర్ట్ ఫార్మ్స్ ఆహ్, ట్రై చేస్తున్నాను. దాని తర్వాత నేను మోడల్ మోడలింగ్ చేస్తున్నాను. దాని తర్వాత నేను ఆహ్, ఎఫ్‌టిఐ తెలుసా మీకు? ఆహ్, అక్కడ ఆహ్, ఏడీ ఆహ్, లాగా వర్క్ చేస్తున్నాను. ఆహ్, షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నాను. సో, అప్పుడు నాకు యాక్టింగ్‌తో ఇంట్రడక్షన్ ఉంది. అండ్ నాకు అదే చాలా నచ్చింది. ఎందుకంటే I feel that అదే ఆర్ట్ ఎక్స్‌ప్రెషన్‌కి ఒక ఎపిటోమీ ఉంది.
Because ఇది జస్ట్ నువ్వే కాదు, ఇది వేరే క్యారెక్టర్స్ ఉంది, వేరే లైఫ్ స్టోరీస్ ఉంది, వేరే ప్రొఫెషన్స్ ఉంది. So everything you want to be in the world, you can be through acting.
Yes.
Yeah, so అందుకే.
Correct. అంటే మీరు సంగీతం నేర్చుకున్నారు, పెయింటింగ్ నేర్చుకున్నారు, డాన్స్ నేర్చుకున్నారు, ఆ? అన్ని నేర్చుకున్నారా?
అవును అండి. అంటే నా- కాదు, ఇంట్రెస్ట్ అప్పుడు ఆమ్, చిన్నప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. T V, you know watching T V and doing something or just listening to music and singing. So professional లేదు, కానీ ఆ, నేను కథక్ నేర్చుకున్నాను.
నేర్చుకున్నారా?
అవును.
మ్మ్.
సో అలాగే.
సంగీతం ఏమైనా నేర్చుకున్నారా, హిందుస్థానీ అవి?
లేదు, నేను ట్రై చేశాను ఒక టూ
అంటే పాడడానికి ట్రై చేశారా?
అదే, ప్రాపర్ క్లాసికల్ సింగింగ్ నేర్చుకున్న, like I tried some classes.
Oh.
కానీ ఆ, దాని తర్వాత షూటింగ్ ఉంది, so the classes Got break and then you know going back and forth, and I was like, now I might again.
సంగీతం. Okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.